తల్లులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పేసింది. ఇంతకీ ఏంటంటున్నా అనుకుంటున్నారా? అదేనండి, ఆడపిల్ల పుడితే ప్రతి ఒక్కరికి 6,000 రూపాయలు కేంద్రం మన అకౌంట్లో వేయడం జరుగుతుంది. అయితే దీని వివరాలు ఏంటో, అయితే ఎలా ప్రాసెస్ అనేది మనం ఈ వీడియోలో వివరంగా చూద్దాం. త్వరలో మీరు తల్లి కాబోతున్నారా లేదా ఇటీవల బిడ్డకు జన్మనిచ్చి ఉన్నారా? అయితే మీకోసం కేంద్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తను తీసుకొచ్చిందనే చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు, కొత్తగా తల్లులైన మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ప్రధానమంత్రి మాతృవందన యోజన అనగా PMMVY పథకం గురించి మీకు తెలుసా? ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం అందిస్తూ తల్లి బిడ్డల ఆరోగ్యానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, దీని గురించి ఆగస్టు 15 వరకు ప్రత్యేక ప్రసారం కూడా నిర్వహిస్తున్నారు. ఈ పథకం పూర్తి వివరాలు మీకు దీనివల్ల ఏం ఉపయోగము ఇప్పుడు పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి మాతృవందన యోజన అంటే ఏంటి? పథకం పేరు ప్రధానమంత్రి మాతృవందన యోజన అన్నమాట. లక్ష్యం ఏంటంటే గర్భిణీ బాలింత మహిళలకు ఆర్థిక సహాయం నెరవేర్చడం. మొదటి బిడ్డలకు సహాయం 3 విడతల్లో మొత్తం వేస్తారు. మొత్తం ఎంత అంటే 5,000 అనమాట. అయితే రెండో బిడ్డకు సహాయం ఒకేసారి 6,000. అర్హత 19 ఏళ్ల వయసు, 8 లక్షల లోపు వార్షిక ఆదాయం మినహాయింపు అనేవి కూడా ఉన్నాయన్నమాట. 19 ఏళ్ల వయసు అయ్యి ఉండాలి తల్లి. అలాగే 8 లక్షల లోపు వాళ్ళ ఆర్థిక ఆదాయం అనేది కూడా మినహాయింపు అనేది ఉండాలి. అప్లై చేసే విధానం అంగన్వాడీ కేంద్రం లేదా ఆశా వర్కర్ ద్వారా దీన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ స్కీమ్తో మనకు ఎలాంటి లాభాలు ఉంటాయి? ప్రధానమంత్రి మాతృవందన యోజన ద్వారా లబ్ధిదారులకు నేరుగా ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. ఇది తల్లి బిడ్డల ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. డబ్బు నేరుగా మీ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. అయితే మొదటి బిడ్డ కోసం ఏం చేస్తారు? మీరు తొలిసారి తల్లి కాబోతుంటే 3 విడతల్లో మొత్తం 5,000 రూపాయలు పొందుతారు. అంటే 1, గర్భం నమోదు చేసుకున్నప్పుడు 1,000 రూపాయలు వేస్తారు. 2, ఒక ప్రసూతి పరీక్ష తర్వాత ఇంకో 2,000 వేయడం జరుగుతుంది. అలాగే 3, మేము బిడ్డ పుట్టినట్లు నమోదు చేసి టీకాలు వేయించిన తర్వాత ఇంకా మిగతా 2,000 వేస్తారనమాట. అదే ఆడపిల్ల పుట్టినట్లయితే అదనపు సహాయం అందుతుంది. ఒకవేళ మీ రెండో కాన్పులో ఆడబిడ్డ పుడితే మీకు ఒకేసారి 6,000 రూపాయలు ఆర్థిక సాయం వెంటనే లభిస్తుందన్నమాట. ఈ డబ్బుతో మీరు పోషకాహారం, మందులు కొనుక్కోవచ్చు. అలాగే హాస్పిటల్ ఖర్చులు, ఇతర అవసరాలు కూడా తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇంతకీ దీనికి ఎవరు అర్హులు, ఎవరు ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఈ పథకానికి అర్హతలు చాలా సులభంగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ఇతర మహిళలందరూ దీన్ని అప్లై చేసుకోవచ్చు. అయితే అర్హతలు ఏంటో చూద్దాం. తల్లికి కనీసం 19 సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల కంటే తక్కువ అయ్యి ఉండాలి.
MNREGA, PM Kisan, ఈ శ్రమ్ లేదా BPL వంటి ఏదైనా ఒక కార్డు అనేది ఉండాలి. అలాగే దరఖాస్తు విధానం ఎలాగో చూద్దాం. మీరు మీ దగ్గరలోని అంగన్వాడీ కేంద్రం లేదా ఆశా కార్యకర్తను సంప్రదించి దీన్ని నమోదు చేసుకోవచ్చు అన్నమాట. అలాగే అవసరమైన డాక్యుమెంట్లు ఏంటంటే ఆధార్, గర్భధారణ లేదా జనన ధృవీకరణ పత్రం మరియు మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు వారికి ఇవ్వాలి, ఆశా లేదా అంగన్వాడీ కేంద్రానికి. అలాగే మీకు దరఖాస్తు చేసుకోవడంలో వాళ్ళు సహాయం చేస్తారు. అయితే ప్రభుత్వం ప్రస్తుత ఆగస్టు 15 వరకు ప్రత్యేక ప్రచారణ దీనికోసం నిర్వహించడం జరుగుతుంది. అంగన్వాడీ ఆశా కార్యకర్తలు ఇంటింటికి వచ్చి ఈ పథకం గురించి వివరించడం జరుగుతుంది. అర్హులైన వారిని గుర్తించి అక్కడే నమోదు చేస్తారు కూడా. ఈ అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోండి. అయితే ఈ పథకం అందరికీ వర్తిస్తుందా అంటే కాదు. ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అర్హులైతే కాదు. మిగతా వారు అర్హత ప్రమాణ ప్రకారం అంటే 8 లక్షల లోపు వార్షిక ఆదాయం ఉండేవాళ్ళు అర్హత వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రెండో బిడ్డ మగపిల్లవాడైతే డబ్బులు వస్తాయా? లేదు. రెండో కాన్పులో ఆడబిడ్డ పుడితేనే 6,000 రూపాయలు అందజేస్తారు. మగబిడ్డ పుడితే అందజేయడం జరగదు. అయితే డబ్బులు ఎప్పుడు ఎలా వస్తాయో అంటే ఆర్థిక సహాయం మొత్తం నేరుగా మీ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్, ఏ అకౌంట్ అయితే ఆ అకౌంట్లకి 3 విడతల్లో లేదా ఒకేసారి రెండో ఆడబిడ్డ అయితే ఒకేసారి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అర్హత కోసం తప్పనిసరిగా ఏమైనా డాక్యుమెంట్లు అవసరమా అంటే అవును. మీ గుర్తింపు కార్డు అంటే ఆధార్ లేదా గర్భధారణ లేదా జనన ధృవీకరణ పత్రం, బ్యాంక్ అకౌంట్ వివరాలు వంటివి తప్పనిసరిగా వాళ్ళకి సమర్పించాలి. అయితే చివరగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రధానమంత్రి మాతృవందన యోజన అనేది తల్లులు ఆడబిడ్డల భవిష్యత్తు కోసం ప్రభుత్వం చేపట్టిన ఒక అద్భుతమైన కార్యక్రమనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కోట్ల మంది మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ఈ స్కీమ్ గురించి మీకు, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు తెలియజేయడం ద్వారా మరింత మందికి ఈ ప్రయోజనాలు అందేలా ఉపయోగపడుతుందన్నమాట. మీకు అర్హత ఉంటే వెంటనే మీ దగ్గరలోని అంగన్వాడీ కేంద్రాన్ని లేదా ఆశా వర్కర్ని సంప్రదించడం మర్చిపోకండి. వెంటనే నమోదు చేసుకోండి. ఒకవేళ ఇప్పుడే గర్భిణీ వాళ్ళైనా బాలింతలైనా ఈ విషయం తెలుసుకున్నాక మీరు మాత్రం మర్చిపోకుండా ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ స్కీమ్ వర్తించదండి. ఓన్లీ నార్మల్ వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది. ఎవరైనా ఉంటే మాత్రం అప్లై చేసుకోవడం మర్చిపోకండి. వెంటనే వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు అప్లై చేస్తారు. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది మీరు ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.